పొందటం అనేది సాధ్యమవుతుంది. మీ ప్రవర్తన కారణంగా ఈరోజు మీరు చాలా మంచి మరి గౌరవ ప్రతిష్టలు కూడా పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు ఈరోజు మీ ఆలోచనలలో ఉన్నటువంటి మంచి ప్రవర్తన కారణంగా మీకు చాలా శుభం కలుగుతుంది. జీవితంలో ఉన్నటువంటి మీరు జరిగిపోయినటువంటి సంఘటనల గురించి తలుచుకుంటూ చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకు ఈరోజు అదృష్ట మద్దతు అనేది ఉంటుంది. తొందరగానే మీరు క్లిష్ట పరిస్థితుల నుండి సునాయాసంగా బయటకు రాగలుగుతారు. ఈరోజు భయం అనేది మీకు దరిచేరకుండా చూసుకోవాలి. ఉద్యోగ ప్రదేశంలో మీకు ప్రమోషన్ గురించి సమాచారం అందుకునే అవకాశం ఉంది. అయితే బదిలీల గురించి మాత్రం ఈరోజు ఆలోచించకండి. ఏదైనా సరే పని ఫలితానికి భయంతో మీ దశలను వెనక్కి తీసుకోకండి. మొదట పని ప్రారంభించడానికి ప్రయత్నించండి. పరిస్థితి ఎలా ఉన్నా సరే ధైర్యంతో దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. మీకు అప్పుడు మాత్రమే విజయం అనేది చేకూరుతుంది. మీరు భాగస్వామితోటి పనిచేసే అవకాశం మీకు లభిస్తుంది. విదేశీ దేశాల పర్యటనకు వెళ్లే అవకాశాలు కూడా అందుతుంటారు. స్నేహితులతోటి ఉత్తేజకరమైన ప్రయాణానికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉంటారు. కొంతమంది వ్యక్తులు మీకు ఈరోజు మీ పని పేరు చెడగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. జాగ్రత్త. కుటుంబం మరియు స్నేహితుల మీకు సమయం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పని రంగంలో మీకు ఉన్నటువంటి చెడుల నుండి ఈరోజు దూరంగా ఉండాలి. సహోద్యోగుల సహకారంతో కొత్త ప్రాజెక్టులో పనిచేసే అవకాశం మీకు లభిస్తుంది. సహనం మరియు సంయమనంతో పనుల వచ్చే అడ్డంకులను ఎదుర్కోవడం ద్వారా మరి విద్యార్థిని విద్యార్థులు అయితే విజయం వైపుకు కదులుతారు. ఈ రోజు మీ ప్రవర్తన నుండి తొందరపాటు మరియు నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నించాలి. ఎవరైనా సరే మీ పనికి రోజు ఆటంకం కలిగిస్తూ ఉంటే వాటిని పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండి అడ్డంకులకు పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నించండి. కుటుంబ సభ్యులకు మద్దతు ఉంటుంది. భావోద్వేగ సందర్భాల్లో కూడా మెరుగైన ఫలితాలు ఉంటాయి. సంబంధాల్లో స్పష్టత పెరుగుతుంది. దేశ విషయాలపైన ఆసక్తి ఉంటుంది. ప్రేమలో సులభంగా గెలుస్తారు. సంబంధాలలో దృష్టిని కొనసాగిస్తారు. ప్రియమైన వారికి మద్దతు ఇస్తారు. ప్రియమైన వారి లోపాలను విస్మరిస్తారు. ప్రేమ విశ్వాసాన్ని గెలుస్తుంది. కొత్త వ్యక్తుల నుండి దూరంగా ఉంటేనే ఈ రోజు మంచిది. మనసు యొక్క ఇబ్బందులు కూడా అధిగమించబడతాయి. వాటి సంబంధాల్లో ఈరోజు విశ్వాసాన్ని కొనసాగిస్తే మీకు రోజు ప్రేమ అనేది పెరిగిపోతూ ఉంటుంది. ప్రియమైన వారితో మంచి సమయం గడిపే అవకాశం కూడా మీకు లభిస్తుంది. దాంతోపాటు ప్రేమ వివాహం కూడా సఫలీకృతం అవుతుంది. భావోద్వేగాన్ని అరికట్టగలుగుతారు. ఆశ్చర్యం పొందటం మీ వంతు అవుతుంది. ప్రియమైన వారితో కలిసి ఉంటారు. ఈరోజు సంబంధాల్లో ఉత్సాహం ఉంటుంది. కుటుంబంలో ఆనందం ఉంటుంది. సంతోషంగా ఉంటారు. పరిస్థితులు సానుకూలంగా మారతాయి. కుటుంబ సభ్యుల నుండి అభిమానాన్ని పెంచుకుంటారు. ప్రైవేటు సబ్జెక్టులలో జాగ్రత్త అవసరం. ప్రేమల సహనం అవసరం. సంబంధాల్లో ఆకర్షణ ఉంటుంది. ఈ రోజు రాశివారు సీనియర్ వ్యక్తులతోటి కలిసి మాట్లాడతారు. స్పష్టంగా అన్ని పనులు చేయగలుగుతారు. మీ మనసులో ఉన్న ఇబ్బందుల గురించి భార్యాభర్తలు చర్చించుకోవడం ద్వారా ఇద్దరి మధ్య ప్రేమ పెరుగుతుంది. ఉన్న చిన్న చిన్న గొడవలు, విభేదాలు ఉన్నట్లయితే గనక అవి కూడా తొలగించబడడం కూడా ఈరోజు సాధ్యమవుతుంది. ఈ రోజు రాశిలో కొన్ని ముఖ్యమైన విషయాలపైన ఆసక్తి అనేది ఉంటుంది. స్కిల్స్ నేర్చుకోవాలనే ఆలోచనలు ఉన్న వారికి శుభదాయకము. రెజ్యూమ్లను పంపించడానికి ఇది ఉత్తమమైన రోజు.
మరియు పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకైతే మంచిగానే ఉంటుంది. వారికి ఉన్న ఆటంకాలు తొలగించబడతాయి. శుభదాయకమైన రోజుగానే ఉంటుంది. బంధువులతో అయితే కొన్ని విభేదాలు ఉంటాయి. కొంతమంది బంధువులను ఈరోజు దూరంగా ఉంచటమే మంచిది. అయితే ఈ రోజు కొత్తదనాన్ని అనుభూతి చెందే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. కృషి యొక్క ఫలితాలు సాధిస్తారు. మరియు ఈ రోజు రాశి వారి నాయకత్వ సామర్థ్యాలు కూడా ఉంటాయి. ఇక నెగిటివ్ ఆలోచనలు మాత్రం ఈరోజు ఆధిపత్యం చెలాయించకుండా చూసుకుంటేనే మంచిది. ఈరోజు అకస్మాత్తుగా ఖర్చులు పెరిగిపోతాయి. ఇంట్లో భార్యాభర్తల మధ్య ఖర్చులకు సంబంధించి ఇబ్బంది ఉండే అవకాశం ఉంది. అదృష్ట మద్దతు కోసము ఈరోజు మీరు పేద ఒక్కరికైనా సరే పేద పేదలకు మీరు అన్నదానము చేయాలి. ఆకలి తీర్చడానికి ప్రయత్నించినట్లయితే మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. విద్య విద్యతో సంబంధం ఉన్నటువంటి వారికైతే ఈరోజు శుభప్రదంగా ఉంటుంది. గాయత్రి చాలీసానైతే మీరు ఉదయం పూట పఠించాలి లేదా వినాలి. ఇలా చేసినట్లయితే కనుక దోష నివారణ జరిగి శుభాలైతే కలుగుతాయి. ఆటంకాలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. మేలైన ఫలితాలను అందుకోగలుగుతారు. ఈరోజు ఈ రాశి వారికి లక్కీ సంఖ్య చూసినట్లయితే డెబ్బై తొమ్మిది. మరి లక్కీ కలర్ అయితే వైలెట్. పరిహారంలో మరి ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి అనే దర్శనం చేసుకుంటున్న స్వామి స్తోత్రాన్ని పఠించుట కారణంగా శుభప్రదంగా అయితే ఉంటుంది. దాంతో పాటు కూడా మెరుగైన ఫలితాలు అనేవి అందుకోగలుగుతారు. చక్కని ఫలితాలను పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా ఈరోజు లాభాల దిశగా సాగే అవకాశాలు కూడా ఉన్నాయి. అనేక విధాలుగా లబ్ధిని కూడా పొందగలుగుతారు. అనేక మార్గాల ద్వారా డబ్బును సంపాదించటం కూడా సాధ్యమవుతుంది. ఈ రోజు రాశి వారికి శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.